పోలీసుల పనితీరుపై ఫీడ్బ్యాక్. ప్రతి పోలీస్ స్టేషన్లో ఫైవ్ క్యూఆర్ కోడ్ స్టిక్కర్లు, ఇంగ్లీష్ తెలుగులో ప్రశ్నలు, సలహాలు, సూచనలు, ఫిర్యాదులు. మూడు నెలల్లో ఎనిమిది వేల ఐదు వందల మంది సిటిజన్ల నుంచి ఫీడ్బ్యాక్. ఎనభై శాతం పాజిటివ్ రెస్పాన్స్, ఇరవై శాతం నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఆధారంగా చర్యలు తీసుకుంటున్న ఉన్నతాధికారులు. ఈ ఇరవై శాతం ఇటు రావాలి, ఎనభై శాతం అటు పోవాలి. పోయి పోయి పోలీసుల పనితీరు ఎట్లున్నదంటే ఎనభై శాతం ఓట్లు ఎత్తారా ప్రజలు? ఎవడన్నా బుద్ధున్నోడు ఇస్తాడా ఇట్లా? వీనికి ఎంత బుద్ధి లేకపోతే ఈ పేపర్ ఇట్లా రాసుకొచ్చిండు. ఎవడన్నా సామాన్య మనుడు పోలీసు వాళ్ళు మంచోళ్ళ షెడ్డోళ్ళ అంటే చెప్పు తీసుకుని కొడతాం, మంచోళ్ళ అంటావు. ఏదైనా పని మీద పోతే నానా బూతులు మాట్లాడతారు, నాలుగు పెట్లు బట్టి పంపుతారు, నెమ్మదిగా మాట్లాడే పంపరా అంటారు. ఎనభై శాతం మంది అట రెస్పాన్స్ ఇచ్చినట, పాజిటివ్ రెస్పాన్స్. మరి ఎక్కడ పోయి సర్వే చేసుకొచ్చినావు ఇది వెలుగు పేపరు? గింత అద్మానమైన వార్త నువ్వు తీసుకొస్తే కనీసం సిగ్గాన్ని అనిపించేది నీ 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 శరీరానికి. పోలీసుల పనితీరుపై ఫీడ్బ్యాక్ అంటే అవలీలగా చెప్పచ్చు, చెత్తగా ఉన్నది పోలీసుల పనితీరు, అత్యంత చెత్తగా ఉన్నది. నా కేసులే చూడ రాదుర్రి, అడ్డమైన కేసులు పెట్టిండ్రు పన్నెండు కోట్ల చుట్టూ తిప్పుతాన్లు. ఇక నా మీద జరిగిన రెండు రెండు దాడులకేమో ఇంతవరకు నిందితులను పట్టుకోలేదు. ఏదో వీళ్ళు ఆమాసు ఉగ్రవాదులను పట్టుకున్నట్టు కసబ్ కోసం తిరిగినట్టు ఎత్తాన్లు వీళ్ళు. కానీ నన్ను పట్టుకున్న దానికి మాత్రం బృందాన్ని ఎప్పటికప్పుడు తిప్పుతాను, కోట్ల చుట్టూ తిరగవలసిందే అని రెండు వారాలకు ఒకసారి మూడు వారాలకు ఒకసారి ఫోన్లు వస్తాయి నాకు. కానీ మరి నా మీద దాడి చేసిన వాళ్ళనే ఇంతవరకు పట్టుకోలే. దీన్ని బట్టి అర్థమైంది లేదా మీ పనితనం ఎట్లున్నది అనేది? ఒక journalist మీద జరిగిన దాడినే ఇంతవరకు మీరు ఆ నిందితులు ఇవ్వడానికి పట్టుకొని వాళ్ళని కనీసం తీసుకపోయి జైలుకు తరలించలేదు. కాబట్టి మొత్తం వీళ్ళకి అనుకూలంగా రాసుకున్నది, కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా రాసుకున్నది ఈ వార్త. ఎనభై శాతం ఆట ప్రజల దగ్గర నుంచి వెళ్ళి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందట పోలీసుల పట్ల, ఇరవై శాతం మాత్రం నెగిటివ్ ఇచ్చిందట. ఫీడ్బ్యాక్ ఆధారంగా చర్యలు తీసుకుంటున్న ఉన్నతాధికారులు. అసలు రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ముందు చర్యలు తీసుకోవాలి. హోంశాఖ మంత్రి అయినే కాబట్టి, నువ్వు సరిగ్గా లేవు కాబట్టి అధికారులు సరిగ్గా లేరని ఆయన మీద చర్యలు తీసుకొని ఆయనను కుర్చీలోకి వెళ్ళి దించాలి. చిన్న చితకోళ్లను దెబ్బ కొడతారు, కానిస్టేబుళ్లను, ఎస్ఐలను, సిఐలను, వాళ్ళ మీద వేటేస్తారు. మరి అసలు ఆ హోంమంత్రి మీద ఎవడు వేటేయాలి? హోంమంత్రి పనితనం బాగాలేదు కదా. ట్రైన్లో ఒక యువతి మీద అత్యాచారం జరిగే, ఒక లాయర్ను చంపే, ఇంకో యువకుడిని హత్య చేసే, ఇన్ని జరుగుతున్నాయి. మరి హోంమంత్రి ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? గాడిద పనులు తోముతున్నాడా? కాబట్టి ముందు హోంమంత్రి మీద చర్యలు తీసుకునేటోడు ఎవడన్నా ఉంటే ఎప్పుర్రి అక్కడ పోయి తప్పకుండా మేము హోంమంత్రి గారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వస్తాం మేము.